ఈరోజు మూడవ రోజు విశేష కలశార్చన శ్రీ సాయి కుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో నిర్వహించిన తదుపరి అమ్మవారికి ఈ యొక్క జలాన్ని అందరినీ అభిషేకం చేయాలా. అందుకు గాను గుంతకల్ ఆర్యవైశ్యులు అందరి చేత కూడా ఆ యొక్క కలశాలకు పూజ నిర్వహించి ఆ కలశంలో ఉన్న ద్రవాన్ని, అంటే ఆ నీటిని, ఆ జలాన్ని, ఆ పుణ్య జలాన్ని మేమందరం కూడా ఆర్యవైశ్యులు అందరూ కలిసి దాదాపు 500 గ్రాముల బంగారుతో ఒక పాత్ర నైవేద్యం కొరకు తయారు చేయించడం జరిగింది. ఈరోజు విశేష అర్చనకు, విశేష అభిషేకానికి ఆ యొక్క పాత్రను ఉపయోగించాలనే ఉద్దేశంతో ఆ పాత్రతో అందరి దగ్గర ఎవరైతే ఇక్కడ పూజ చేశారో వాళ్ళందరి దగ్గర ఆ జలాన్ని స్వీకరించి ఆ యొక్క జలంతో ఇప్పుడు అమ్మవారికి అభిషేకం మొదలు చేస్తాము. తదుపరి ప్రతి ఒక్కరు ఇక్కడ పూజలో కూర్చున్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్క కలశాన్ని తీసుకొని వచ్చారు. ఆ కలశంలో జలాన్ని అమ్మవారికి స్వయంగా వారే అభిషేకం చేసుకునే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అన్ని కార్యక్రమాల్లో సహకరిస్తున్న అందరికీ కూడా గుంతకల్ ఆర్యవైశ్య సంఘం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై వాసవి.
అమ్మవారి జయంతి సందర్భంగా ఈరోజు మూడవ రోజు సుమారు 1008 కలశం నీళ్ళతో అమ్మవారికి ఒక బంగారు పాత్ర, ఒక బంగారు స్పూన్ చేయించాము. ఈ 1008 మంది కలశాల్లో సుగంధ ద్రవ్యాల్ని అందరూ కూడా బంగారు పాత్రలోకి వేసి అది అమ్మవారికి పాదాభిషేకం చేస్తున్నాము. ఈ 1008 మంది కలశాలు కూడా పూజ చేసి అర్చన చేసిన తర్వాత ఆ కలశం నీళ్ళతో కూడా అమ్మవారికి అభిషేకం చేస్తున్నాము. అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని చూసి జయప్రదం చేయాలని కోరుతున్నాం.
ఓం శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.
పూర్వానికి చెప్పండి. పూర్వోక్త పాదారవిందార్పణమస్తు. వేసేసేయండి. మీరు చేసినట్టుగా భావించుకొని అక్కడ అక్షతలు వేసేసేయండి. అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి దేవత సహస్రనామావళి పూర్వక శతష్టోత్తర. పువ్వు కానీ తమలపాకు కానీ తీసుకోండి. పువ్వు కానీ తమలపాకు.
అస్మిన్ కలశాయాం మీరు ఆ తమలపాకుని ఆ యొక్క ఓం విష్ణు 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 గౌరీ అస్మిన్ కలశాయాం శ్రీ మహాగౌరీ మావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం ప్రణో దేవి సరస్వతి సరస్వతి మావాహయామి స్థాపయామి పూజయామి. ఓం మహాదేవి విద్మహే బ్రహ్మపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అస్మిన్ కలశాయాం శ్రీ మహాలక్ష్మీ మావాహయామి స్థాపయామి పూజయామి. ఓం వాసవ్యై విద్మహే కుసుమపుత్రే ధీమహి తన్నో లక్ష్మీశ్వరి మహాత్రిపురసుందరి దేవి మావాహయామి స్థాపయామి పూజయామి. అందరూ కన్యకాంబాయ నమః అనుకొని పట్టుకోండి. అలా మనసులో నేను స్థాపయామి పూజయామి అన్నప్పుడు స్వామి ఒక నామం చెప్తారు, మేము స్థాపయామి పూజయామి చెప్తాము. మీరు కన్యకాంబాయ నమః అనేసి అలా ఆగండి.
ఓం ఓం శ్రీమాత్రే నమః.
స్థాపయామి పూజయామి.
ఓం వాసవ్య ఓం వాసవకన్యకాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం మణిద్వీపందినే
స్థాపయామి పూజయామి.
ఓం మంగళాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం మహాకిరణవాసిన్యై నమః.
స్థాపయామి పూజయామి.
ఓం సర్వమంత్రాత్మికాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఇంద్రాదినాయకాయ నమః.
స్థాపయామి పూజయామి.
సర్వతంత్రమయే నమః.
స్థాపయామి పూజయామి.
సర్వజ్ఞాయ నమః.
స్థాపయామి పూజయామి.
సర్వదాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం సర్వవ్యయాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం చిత్రకంఠమచ్ఛేత్రే నమః.
స్థాపయామి పూజయామి.
ఓం శ్రీరామయే నమః.
స్థాపయామి పూజయామి.
ఓం శివాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం వేదాజితాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం వరాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం శ్రీరాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం విశాలాక్షి నమః.
స్థాపయామి పూజయామి.
ఓం శుభప్రదాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం శ్రేష్ఠసుదాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం ఈశాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం విశ్వాయ నమః.
స్థాపయామి పూజయామి.
విశ్వపరామణ్యే నమః.
స్థాపయామి పూజయామి.
ఓం కన్యాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం విశ్వమయే నమః.
స్థాపయామి పూజయామి.
ఓం పుణ్యాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం అరణ్యాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం రూపసుందర్యే నమః.
స్థాపయామి పూజయామి.
ఓం శమనాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం నిర్గుణాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం నిర్ద్వంద్యాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం నిర్మలాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం కుసుమాలయ భూషాణాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం కుమారాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం నమః.
స్థాపయామి పూజయామి.
పూజయామి నమః.
స్థాపయామి పూజయామి.
నిర్మలాయ నమః.
స్థాపయామి పూజయామి.
ప్రభాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం కరుణాక్షి నమః.
స్థాపయామి పూజయామి.
ఓం జగత్రక్షణాక్షిణ్యై నమః.
స్థాపయామి పూజయామి.
ఓం సర్వమంత్రస్వరూపాయ నమః.
స్థాపయామి పూజయామి.
శూన్యమధ్యాయ నమః.
స్థాపయామి పూజయామి.
సర్వమాన్యాయ నమః.
స్థాపయామి పూజయామి.
ధన్యాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం అనన్యాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం సమాద్భూతాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం విష్ణువర్ధన సంమోహనకారిణ్యే నమః.
స్థాపయామి పూజయామి.
ఓం ప్రదాయే నమః. ఓం నిస్సమాయే నమః. ఓం నిరతికాయే నమః. ఓం నమః. ఓం అరివర్గాపహారిణ్యే నమః. ఓం భానుకోటిప్రభాయే నమః. ఓం మాలీచంపకందాఢ్యాయే నమః. ఓం రక్తకాంచభూషణాయ నమః. ఓం జలచూడాయ నమః. పురుషాఢ్యాయ నమః. ఓం భువనాభిషేకాయ నమః. ఓం త్రిమూల్యాయ నమః. ఓం త్రిభుజాయ నమః. ఓం నాసానాత్మయ పుష్పకాయ నమః. ఓం నాసాగోత్యముఖాయ నమః. ఓం నీలకంఠాయ నమః. ఓం నీలాయుధాయ నమః. ఓం త్రిగుణరూపాయ నమః. శ్రేయాయ నమః. ఓం సుప్రకాశాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం విశ్వగోచరాయ నమః. ఓం ప్రత్యక్షే నమః. ఓం చంద్రాకారాయ నమః. ఓం మనోవాచామగోచరాయ నమః. ఓం చతుర్విద్యారూపాయ నమః. జ్ఞానాయ నమః. ఓం జ్ఞానరూపాయ నమః. ఓం జ్ఞానమాత్రాయ నమః. ఓం జ్ఞానేంద్రకళాధరాయ నమః. ఓం జ్ఞానకరుణాధర్మేత్రే నమః. ఓం చంద్రాయ నమః. ఓం భానుమండలమధ్యస్థాయ నమః. ఓం భగవతే నమః. ఓం సదాశివాయ నమః. ఓం బ్రహ్మాండకోటికన్యే నమః. ఓం పురుషార్థప్రాంగరాయ నమః. ఓం మానవ్యాగ్రహయాయ నమః. ఓం రమ్యాయ నమః. ఓం రంజన్యే నమః. ఓం మణిరంజన్యే నమః. ఓం కళ్యాణ్యే నమః. ఓం మహారాజ్ఞే నమః. ఓం గిరీశ్వర్యే నమః. ఓం అక్షాంగర్యే నమః. ఓం నాగరూపాయ నమః. ఓం నాసాధారాయ నమః. ఓం సర్వశాస్త్రస్వరూపిణ్యే నమః. జగదాంజవరంజాయ నమః. ఓం మండలాయ నమః. ఓం భానుమండలాయ నమః. ఓం కదంబమయరానందాయ నమః. ఓం కాంతేంద్రప్రియాయ నమః. ఓం సర్వవిద్యాంకురాకారాయ నమః. ఓం దత్తభక్తిద్వయాంగదాయ నమః. ఓం సరసాలాపమాధుర్యే నమః. ఓం నిలవాన్యే నమః. ఓం నిపత్యగాయ నమః. ఓం త్రైవేమణిభూషితాయ నమః. ఓం లోకపురుషమద్వయాయ నమః. ఓం నవకాంతిపరిచ్ఛిన్నాయ నమః. ఓం కామిన్యే నమః. ఓం కామరూపిణ్యే నమః. ఓం మణికింకణకాదివ్యచరణాయ నమః. ఓం దామభూషితాయ నమః. ఓం రంభాస్తంభమనోజ్ఞాయ నమః. ఓం మార్దవోర్జయాంగాయ నమః. ఓం పదశోభారితాంబోజాయ నమః. ఓం మహాగిరిపటేశ్వర్యే నమః. ఓం దేవరత్నగృహాసంస్థాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాజన్యే నమః. ఓం నిజాం శభోగరజీరాల సన్మంత్రక పదాంభుజాయే నమః. ఓం హంసికాయే నమః. ఓం మందగమనాయ నమః. ఓం మహాసౌందర్యవరదాయ నమః. ఓం అనవద్యాయ నమః. ఓం అరుణాయ నమః. ఓం కన్యాయ నమః. ఓం అవన్యాయ నమః. ఓం దుర్గుణదుర్గాయ నమః. ఓం భీకర్యే నమః. ఓం జంబుమాలయాయ నమః. ఓం జంబుమాంసకమాతాయ నమః. ఓం జగచ్చంద్రముఖ్యే నమః.
ఓం కృష్ణాయ నమః. ఓం శివాయ నమః. ఓం నిరాకారాయ నమః. ఓం నిరానందాయ నమః. ఓం నిరాశ్రయాయ నమః. ఓం నిత్యముక్తాయ నమః. ఓం నిగమాయాయ నమః. ఓం నిత్యబుద్ధాయ నమః. ఓం నిరుత్తమాయ నమః. ఓం విద్యాధాయ నమః. ఓం నిరంతరాయ నమః. ఓం నిష్క్రియాయ నమః. ఓం నిరుపప్లవాయ నమః. ఓం నిశ్చిత్తాయ నమః. ఓం నిరహంకారాయ నమః. ఓం నిర్మోహాయ
వాసవ్యై చ విద్మహే కుసుమపుత్రీ చ ధీమహి తన్నో కన్యకా ప్రచోదయాత్. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మహాత్రిపురసుందరదేవ్యై నమః. కర్పూర ఆనందమంగళ దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కొన్ని నీళ్లు తీసుకొని పక్కన వదిలేసేయండి, లేదంటే అక్షతలు వేసేసి నమస్కరోమి. జై బోలో వాసవి మాతాకి, జై బోలో వాసవి మాతాకి, జై బోలో వాసవి మాతాకి. స్వయం శ్రీరేవ దేవతా పద్మాననే పద్మవోరు పద్మాక్షీ నీలలోక్యం లవాణ్యహం అశ్వదాయ యశోదాయ వరదాయ మహాధనే ధనం మే బిభ్రతాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం హస్తేష్వాదామియోరథం ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీ చంద్రసూర్యాగ్నిసర్వాభాం శ్రీమహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధనమింద్ర బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే. వైనతేయ సోమం పిబ సోమం పిబ శ్రీసూక్తం జపేత్ సదా. న కర్మణా ప్రజయా ఫలేన జ్ఞానేతద్యలయా విహంతి.
అందరూ రెండు అక్షతలు పట్టుకొని చూసుకోండి నిదానం. ఓం జ్ఞానికాంతి
అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో వాసవేశ్వరీం.
వాసవే శ్రీ వాసవే కన్యకా పరమేశ్వర మహాత్రిపురందేవ్యై నమః. సాష్టాంగ నమస్కారం. ఆడవాళ్ళు మోకాళ్ళ మీద నమస్కారం చేసుకునే అవకాశం ఉంటే చేసుకోండి. చెప్పుకోండి. ఉరస శిరస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామి అష్టాంగం ఉచ్యతే.
తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామి అష్టాంగం ఉచ్యతే.
కూర్చోండి. మేము అమ్మవారికి అభిషేకం చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేంత వరకు కూడా ఎవరు కూడా లేవకూడదు. నిదానంగా ఒక్కొక్కరిని పంపిస్తారు. ఆ యొక్క కలశాన్ని మీరు రెండు చేతులతో పైకి పట్టుకుంటే పాపం తీసుకుంటారు.
ఏమన్నా దారిలో అడ్డం ఉంటే తీయండి కా, బ్యాగ్ వచ్చి పక్కకు తీసుకోండి. వెనకల.
జై వాసవాంబ. ఇప్పుడు మీరు పూజ చేసిన చెంబులు మీ చేతితోనే మీరే తీసుకొని పోసిన తర్వాత మీరే జాగ్రత్తగా మీ ఇంటికి తీసుకువెళ్ళండి. ఎవరి చెంబులు వాళ్ళే, వేరే వాళ్ళకి ఇస్తే మీరే గుర్తుపెట్టుకుని ఇవ్వండి, జాగ్రత్త మీదే బాధ్యత. కాబట్టి
రాయించుకోదలుచుకుంటే ఆఫీసులో రాయించుకోవాల్సిందిగా ప్రార్థన.
జై జై వాసవి, జై జై వాసవి.
జై జై మాతా, జై జై మాతా,
సర్వతి మణిదీప.
జై జై మాతా, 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 జై జై మాతా.
జై జై మాతా, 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 జై జై వాసవాంబ, జై జై వాసవాంబ, జై జై కన్యకాంబ, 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 జై జై వాసవాంబ, జై జై వాసవాంబ, జై జై కన్యకాంబ, జై జై వాసవాంబ, జై జై కన్యకాంబ, జై జై వాసవాంబ, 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 జై జై వాసవాంబ.
ఇట్లేసి ఇట్లా పోయేది
ఇట్లా మేడం, ఇట్లా ఇట్లా అట్లా
అడ్డమవుతారు.
ఇట్లా అన్న, ఇట్లా అట్లా.
అట్లా.
ఇట్లా లేమా? నువ్వు ఆపకండి.
రాండి.
పోయినా కొంచెం కొంచెం తక్కువ పాదాల మీద
సైడ్ సైడ్.
వీటి మీద పోయండి, పాదాల మీద.
జై వాసవాంబ. కలశాన్ని పూజ చేసి అమ్మవారికి సమర్పించలేదని బాధ అవసరం లేకుండా కలశంలో వాళ్ళు తెచ్చిన తర్వాత అందరికీ అయిపోయిన తర్వాత ఇక్కడ అందరికీ కూడా అవకాశం కల్పించబడుతుంది. దయచేసి ఓపిక పెట్టి సహకరిస్తే అందరికీ కూడా అవకాశం ఇస్తారు. జై వాసవాంబ. పైన విగ్రహాలు కానీ ఇంకా ఏమి కూడా తగ్గకూడదు, ఆ దోణి కూడా తగ్గకుండా పోయాలి. జై మాతా, జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా, జై జై.